ప్రకాశంజిల్లా మార్కాపురం పట్టణంలోని స్ఫూర్తి వెల్ఫేర్ మానసిక పాఠశాల నందు అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ మైనారిటీ మోర్చా మాజీ ఉపాధ్యక్షురాలు షేక్ షబానా, తెదేపా నాయకులు చిలకపాటి చిన్న హాజరయ్యారు. చలికాలం నేపథ్యంలో పాఠశాల సిబ్బంది అభ్యర్థన మేరకు దివ్యాంగులకు అవసరమైన దుప్పట్లు, దిండ్లు, చాపలను షేక్ షబానా తన ఆర్థిక సహాయంతో పాఠశాల ప్రిన్సిపల్స్ భాను, అనితలకు అందించారు. గతంలో కూడా మానసిక వికలాంగుల పాఠశాలకు అవసరమైన అవసరాలను ఎన్నో తీర్చినందుకు పాఠశాల సిబ్బంది షేక్ షబానాకు కృతజ్ఞతలు తెలిపారు. ఇటువంటి వయోవృద్ధులు, దివ్యాంగుల నడుమ ఈ కార్యక్రమం నిర్వహించే వారికి నా చేతనైనంతలో సహాయ సహకారాలు అందించడం నాకు ఎంతో ఆనందంగా ఉందని షేక్ షబానా తెలిపారు. అనంతరం జిల్లా స్థాయిలో జరిగిన ఆటల పోటీలలో జిల్లా కలెక్టర్ అందించిన బహుమతులను దివ్యాంగులకు ముఖ్య అతిథుల చేతుల మీదుగా అందించారు. ఈ కార్యక్రమంలో సతీష్, పాఠశాల సిబ్బంది ఉన్నారు.
వికలాంగుల ప్రత్యేక పాఠశాల అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా ఈరోజు మార్కాపురంలోని షబానా మేడం గారు స్టేట్
ప్రతి క్షణం కూడా నాకు ఒక స్వీట్ మెమొరీలా ఉండిద్ది. నేను వీడియో కూడా రిపీట్ చేసి చేసి చూస్తుంటాను. ఇలా ఫేస్లలో ఆనందం ఎంతో గొప్పగా ఉండిద్ది.
ఇంకా వాళ్ళు తర్వాత పంపిణీ చేసుకుంటారు.
నమస్తే మేడం గారు చెప్పండి. నమస్తే మేడం. నమస్తే పెట్టండి అమ్మా అందరూ. అందరికీ నమస్కారము. వేదిక అలంకరించి.
అందరికీ నమస్కారం. దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా ఈ రోజు నాకు చాలా ఆనందంగా ఉంది. చిన్నపిల్లలకి, వృద్ధులకి చలికాలం కాబట్టి నేను నా బెడ్షీట్లు సంతోషంగా తీసుకొచ్చి బెడ్షీట్స్, దుప్పట్లు, దిండ్లు, సాపలు, స్వీట్స్ పంపిణీ చేశాను.
దుప్పట్లు, దిళ్ళు,
ఇలా చేయటం వల్ల నాకు చాలా ఆనందంగా ఉంది. ఇదే కాదు, ఇంతకు ముందు కూడా ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి రావటం కూడా నాకు చాలా ఆనందంగా ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే వీళ్ళల్లో నాకు ఏదో తెలియని ఒక అనుభవం, ఆనందం కనపడుతుంది.
అనుబంధము, ఆనందము
వీళ్ళు అమాయకులు, అంటే చిన్న పిల్లలు అమాయకులు దేవుడితో సమానం అంటారు కదా. నాకు దేవుడి దగ్గర కూర్చొని ప్రార్థన చేసినట్టే అనిపిస్తుంది వీళ్ళ దగ్గరకు వస్తే. నిజం చెప్పాలంటే నాకు చాలా ఆనందంగా ఉంది. నేను నా స్వతహాగా నేను అడిగి మరీ పిల్లలు ఎలా ఉన్నారు అని కనుక్కుంటుంటాను, వస్తూ పోతుంటాను. నన్ను పిలిచినందుకు వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఓకే.
నమస్తే అండి. ఈరోజు మార్కాపురంలోని జవహర్ నగర్ కాలనీ స్ఫూర్తి వెల్ఫేర్ సొసైటీ మానసిక వికలాంగుల ప్రత్యేక పాఠశాలకు స్టేట్ లెవెల్లో షబానా మేడం గారు, చిలకపాటి చిన్న గారు ఈరోజు దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా ఆహ్వానించాము. మేడం గారు మా పిల్లలను గతంలో కూడా చాలా హెల్ప్ చేశారు. ఇప్పుడు చలికాలం సందర్భంగా మా ఆశ్రమకానికి, మా స్కూల్ కి ఇద్దరికి మేడం గారు దుప్పట్లు, చాపలు, చలికాలం కాబట్టి దిళ్ళు అన్ని మాకు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలండి. మీకు మీ కుటుంబంలో అందరూ బాగుండాలని, ప్రతి సంవత్సరము మా పిల్లలకు రెండు స్కూళ్లకు మంచి సాయం చేయాలని, ఇంకా ఎవరైనా దాతలు ఉంటే ముందుకు రావాలని మా డైరెక్టర్ గారి తరపు నుంచి, మా స్టాఫ్ తరపు నుంచి, మా పిల్లల తరపు నుంచి, అనితారెడ్డి మేడం గారు స్కూల్ ప్రిన్సిపాల్ తరపు నుంచి, అందరి తరపు నుంచి మా మేరకు మేడం గారు వచ్చి మంచి సాయం చేసినందుకు ధన్యవాదాలండి. నమస్తే madam. Thank you, thank you so much.
Thank you so much madam. Thank you so much.